Hello friends, welcome to Alekhya Garlapati channel. ఎలా ఉన్నారండి అందరూ? Hope everyone doing very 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 good. So ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో సరదాగా ఒక స్నాక్ చేశానండి. అదేంటో కాదు, thotakura vada. Thotakura vada ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సో మీరందరూ కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేసి నాకు కామెంట్ సెషన్లో ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ముందుగా నా వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే please subscribe to my channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలానే అందరూ తప్పకుండా వీడియో కంప్లీట్గా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you. So ఈ తోటకూర వడలకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్ పచ్చెనగపప్పు, తోటకూర, సోంపు, ఆనియన్, గ్రీన్ చిల్లీ, అల్లము, వెల్లుల్లి, అలానే సాల్ట్ అండ్ ఆయిల్. ఇప్పుడు తోటకూర వడలు ఎలా చేయాలి అనే ప్రొసీజర్ చూసేద్దాము. ముందుగా పచ్చెనగపప్పుని అంటే చనాదాల్ని ఒక ఫోర్ అవర్స్ నీళ్ళలో నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తోటకూరని, అలానే అల్లాన్ని, వెల్లుల్లిని, ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చనాదాలు నానిన తర్వాత చనాదాల్లో కొద్దిగా పచ్చెనగపప్పుని పక్కన పెట్టుకొని మిగతా మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ చేయాలి. పలుకులు పలుకులుగా మిక్సీ చేసుకుంటే క్రంచీ క్రంచీగా వస్తాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో పలుకులు పలుకులుగా నా మిక్సీ చేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఆ బౌల్లో తోటకూర, సన్నగా కట్ చేసినటువంటి తోటకూర, అలానే ఆనియన్, అలానే అల్లము, వెల్లుల్లి కూడా కలుపుకోవాలి. వీటితో పాటు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి చూసుకొని అన్ని పచ్చిమిర్చి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకొని దాన్ని కూడా మిక్సీ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు కొద్దిగా గరం మసాలా, అలానే రుచికి తగినటువంటి సాల్ట్ను కూడా యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా మెత్తగా దగ్గరకు వచ్చేలాగా కలపాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోకి తగ్గించండి. తగ్గించిన తర్వాత మనము పక్కన పెట్ట పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని తీసుకొని ఒక నిమ్మకాయ సైజులో తీసుకొని దానిని వడలాగా వత్తి ఆయిల్లో వేసుకోవాలి. ఫస్ట్ ఒక vada వేసుకొని శాంపిల్ చూసుకోండి ఫ్రెండ్స్. అంటే vada వేయగానే అది చక్కగా వస్తుందా లేక లేకపోతే విడివిడిగా విప్పారినట్టు అయిపోతుందా అనేది చెక్ చేసుకోండి. విడివిడిగా విప్పారినట్టు అయిపోతే కొద్దిగా శనగపిండి యాడ్ చేసి మళ్ళీ ఆ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసి అప్పుడు ఫ్లాట్గా వడలాగా ఒత్తి మళ్ళీ వేసుకోండి ఆయిల్లో. లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మొత్తము vada మొత్తం లోపలంతా బాగా ఉడికేదాకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించి తీసుకోండి. అంతే, so simple, easy and tasty thotakura vada ready. Thanks for watching and మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.